ఎంఆర్ఓ గారు, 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 పేదలకు మంజూరు
జూన్ 2వ తారీఖు సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి నిరుపేదలకి ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చిన ప్రభుత్వము ఇల్లు స్థలాలు గ్రామాల్లో వచ్చి 3 సెంట్లు, పట్టణాల్లో వచ్చి 2 సెంట్లు అర్హులైన నిరుపేదలకు అందరికీ ఇస్తామని ఏదైతే వాగ్దానం చేసినారో ఆ వాగ్దానానికి దాదాపు సంవత్సరం అప్పుడు ఒక 300 అర్జీలు తహసీల్దార్ గారికి సమర్పించడం జరిగింది. అంటే దాని వరకు ఈ వరకు ఊసి లేదు, పేదవాళ్ళు ఎక్కడున్నారు ఏమీ లేదు. ఇక్కడ పేద ప్రజల దగ్గర ఈ పుంగనూరు నియోజకవర్గంలో అప్పుడు నమ్మించి ఓట్లు వేపించుకునే మహాపుణ్యాత్ములు ఇప్పుడు వాళ్ళ పరిధిలో ఉండే వాళ్ళు పట్టాలు మంజూరు చేస్తున్నారు. కానీ అర్హులైనటువంటి వాళ్ళకి పట్టించుకోని అవసరం లేదు. కానీ రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి అమలక్క గారు వడ్డీకి తీసుకుని వచ్చి బాడిగిల్లో ఉన్నారు, మాకు ఇల్లు స్థలాలు లేదు, మా దగ్గర సౌకర్యాలు తక్కువగా ఉన్నాయని చెప్పి మొరపెట్టుకొని ఎన్నో మాటలు కార్మికులు అర్జీల ద్వారా ఇంటి స్థలాలకు సమర్పిస్తే ఈ రోజు కూడా ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. కాబట్టి పట్టించుకోని అవసరం లేదు. ఈ విధంగా చేసినారనికే రాబోయే రోజుల్లో ఇక్కడ ఇప్పుడు ఓ పెద్ద ఆయన అడిగితే చెప్పాడు, ఎక్కడున్నాయి స్థలాలు, పాప మీ మా నియోజకవర్గంలో ఉన్న ఓట్లన్నీ తన్నుకో, మీ వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు. ఇప్పుడు పేదోళ్ళకి స్థలాలు ఎక్కడ ఉంటే పేదోళ్ళ స్థలాలు చూపిస్తేనైనా వాళ్ళు ఇచ్చేది. అంటే ఓటేసేటప్పుడు కుటుంబం అంతా వచ్చి కుటుంబంలో కూర్చొని ఓట్లు వేపించుకుంటారు తప్ప ఆ పొద్దు స్థలాలు లేవు. వాళ్ళకి చెప్పిన మాట నిలబెట్టుకోవాలంటే ఈ ప్రభుత్వాలకు చేకూరినట్టు కూడా లేదు. ఈ విధంగా చేశారంటే రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు, ఓటర్లు మిమ్మల్ని ఏ విధంగా ఇంటికి పంపిస్తారనేది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.